హాయ్ ఫ్రెండ్స్, చాలామంది ఈ రోజుల్లో ఇంటర్నెట్ ప్యాకేజ్తో పాటు డిటిహెచ్ సర్వీసెస్ ఉంటే బాగుంటుందని చాలామంది అనుకుంటున్నారు. అయితే అనుకోవడం ఏముంది, చాలామంది అలాగే తీసుకుంటున్నారు. లైక్ జియో, ఇప్పుడు జియో ఇచ్చే ఇస్తున్నాడు జియో టీవీ, లైక్ ఏంటంటే ఇంటర్నెట్తో పాటు డిటిహెచ్ సర్వీసెస్, అలాగే ఎయిర్టెల్ ఎక్స్ట్రీమ్ వేస్తున్నారు, అలాగే ఏసీటీలో కూడా ఉంది. సో నేను అన్నీ కొన్ని చెక్ చేశాను, కొన్ని పాసిబిలిటీస్ చెక్ చేస్తే ఏసీటీలో ఫిఫ్టీ ఎంబీపీఎస్ స్పీడ్తో ఎంటర్టైన్మెంట్ ప్యాక్ ఇస్తున్నారు. ఈ వీడియో నేను చేయడానికి ముఖ్య గల కారణం ఏంటంటే, ఎవరైనా యాక్ట్లో కనుక ఎంటర్టైన్మెంట్ ప్యానల్ తీసు ఛానల్ తీసుకోవాలి, ప్యాకేజ్ తీసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాతే తీసుకుంటే మీకు బెటర్ అని నా ఉద్దేశం. ఎందుకంటే దానిలో ఉండేటువంటి ప్రోస్ కాన్స్ ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను అది తీసుకునేటప్పుడు పడినటువంటి ప్రాబ్లమ్స్ కానీ, దానిలో ఉన్న ప్రాబ్లమ్స్ నిజంగా ఉన్నాయా, నేను చెప్పింది జెన్యున్గా ఉందా లేదా, మీరు ఈ వీడియో మొత్తం చూడండి. సో that మీకు అర్థమవుతుంది క్లియర్గా. అప్పుడే మీకు ఇది తీసుకోవచ్చా లేదా అనేది మీకు బాగా అర్థమవుతుంది. దీనిలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఈ వీడియోని పూర్తిగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. సో that మీరు తర్వాత ఏ డిసిషన్ తీసుకున్నా మీకు బాగుంటుందని నా ఉద్దేశం. సో నేను ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే, యాక్చువల్గా నేను ACT ఫైబర్ నెట్లో నాకు ఇంతకుముందు ఇంటర్నెట్ ప్యాకేజ్ ఉంది. ఇంటర్నెట్ ప్యాకేజ్ ఉంటే నేను ఏం చేద్దాం అనుకున్నానంటే, డిటిహెచ్ సర్వీస్ కోసం వాళ్ళని అడిగాను. వాళ్ళని అడిగితే వాళ్ళ దానిలో కూడా ఉందన్నారు ఎంటర్టైన్మెంట్ ప్లాన్. సో ఆ ప్లాన్ తీసుకుంటే మీకు డిటిహెచ్ సర్వీసెస్ కూడా ఉంటాయి అని చెప్పారు. లైక్ కొన్ని అంటే కొన్ని ఓటీటీ ప్లాట్ఫామ్స్, అలాగే కొన్ని లైవ్ టీవీ ఛానల్స్ అన్నారు. సరే ఓటీటీ ప్లాట్ఫామ్స్ లైవ్ టీవీస్ అన్నారు. ఓటీటీ ప్లాట్ఫామ్స్ మూడు నాలుగే వస్తున్నాయి. లైక్ ఏంటంటే సన్ డైరెక్ట్ ఒకటి ఇస్తున్నారు, సన్ డిహెచ్ అది sorry Sun T V, next Zee Telugu, next E T V Win, ఈ మూడే ఈ ఈటీవీ విన్, ఇంకొకటి ఏదో చెప్పారు ఫ్రెండ్స్, సన్ టీవీ, ఈ Zee Telugu, E T V Win, next Thop T V, sorry Thop T V కదా, యుప్ టీవీ, అంటే వాళ్ళ లైవ్ ఛానల్స్ వస్తాయి అన్నమాట దానిలో. ఈ ఈ నాలుగు చెప్పారు, ఇదే ఉన్నాయి. సో సరే ఓకే చూద్దామని చెప్పి ప్లాన్ యాక్టివేట్ చేద్దామని చెప్పి నేను వాళ్ళకి కాల్ చేశాను. వాళ్ళు కాల్ చేస్తే ఏం చెప్పారంటే, దీనికి త్రీ మంత్స్ మినిమం ప్లాన్ తీసుకోవాలన్నారు. త్రీ మంత్స్కి టూ థౌసండ్ త్రీ హండ్రెడ్ అంటే six fifty per month. Six fifty అంటే ఏంటంటే దీనిలో జిఎస్టీ కాకుండా సిక్స్ ఫిఫ్టీ ఫ్రెండ్స్. వీళ్ళు ఎప్పుడైనా సరే ఏ ఈ ప్యా ఈ సర్వీసెస్ వాళ్ళు లైక్ జియో కానీ ఎయిర్టెల్ కానీ యాక్ట్ వాళ్ళు ఎప్పుడైనా సర్వీస్ గురించి వాళ్ళు ప్లాన్ చెప్పినప్పుడు వితౌట్ జిఎస్టీ చెప్తారు ఫ్రెండ్. మీరు అదే అనుకుని కంగారు పడిపోయి టెంప్ట్ అవ్వద్దు. సో విత్ జిఎస్టీ కూడా మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలి పర్ మంత్కి. ఇంకోటి యాక్ట్లోకి వచ్చేపటికి ఏంటంటే ఎంటర్టైన్మెంట్ ప్లాన్లో త్రీ మంత్స్ ప్లానే ఉంటుంది. తర్వాత ఫస్ట్ త్రీ మంత్స్ తీసుకొని తర్వాత వన్ మంత్ వన్ మంత్ చేస్తామన్నా కూడా ఉండదు. Every time three months three months recharge చేస్తూనే ఉండాలి. సో వాళ్ళకి కాల్ చేశారు. కాల్ చేసిన తర్వాత వాళ్ళు అడిగారు ఏంటి ఏంటి అని అడిగితే డీటెయిల్స్ నేను చెప్పాను క్లియర్గా, నాకు ఇలా ఉండాలి, అందుకే నేను ప్లాన్ అప్గ్రేడ్ అవుదాం అనుకుంటున్నానంటే వాళ్ళు ఓకే అన్నారు. బట్ నేను అడిగాను ముందే, సార్ నాకు ఇది ఎప్పటికి వస్తుంది, ప్లాన్ యాక్టివేట్ అవుతుందంటే సాటర్డే రోజు నేను కాల్ చేశాను.
టెన్ టు లెవెన్ మధ్యలో కాల్ చేశాను. వాళ్ళు అన్నారు, సార్ సాటర్డే ఈరోజు ఇస్తారని నేను అడిగాను. అడిగితే వాళ్ళు ఈ రోజు ఇవ్వడం కుదరదు సార్, ఈరోజు మీరు పేమెంట్ చేస్తే రేపు వస్తారని చెప్పారు. నేనేం చెప్పానంటే, ఎన్ని రోజులు ఎందుకు, నార్మల్గా ఎయిర్టెల్ జియో వాళ్ళు కూడా ఇమీడియట్గానే ఇస్తున్నారు కదా, మీరు మాత్రం ఎందుకు ఇంత టైం తీసుకుంటున్నారని నేను వాళ్ళని అడిగాను. వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు, లేదు సార్ కొంచెం టైం పడుతుంది అన్నారు. నేను అన్నాను, సార్ అట్లయితే నాకు ఈరోజు సాటర్డే కాబట్టి రేపు ఈ కల్లా ఖచ్చితంగా చేస్తారంటేనే నేను పేమెంట్ చేస్తాను, పేమెంట్ చేసి మీరు ఎప్పుడో ఇస్తారంటే కుదరదు నాకు అంటే వాళ్ళు, లేదు సార్ గ్యారంటీగా హండ్రెడ్ పర్సెంట్ మీకు సండే రోజు నేను ప్లాన్ యాక్టివేట్ చేపిస్తాను అని చెప్పారు. అలాగే త్రీ మంత్స్ ప్లాన్ మనం పే చేస్తే కనుక రూటర్ ఫ్రీగా ఇస్తారు, ఫిఫ్టీ ఎంబీబీఎస్ స్పీడ్ వస్తుంది దీనికి. సరే అలా అన్నారు కదా అని చెప్పేసి నేను పేమెంట్ చేశాను. పేమెంట్ చేసిన తర్వాత సండే రోజు నేను కాల్ చేశాను వాళ్ళకి, సార్ ఈరోజు వస్తారంటే వస్తారు అన్నారు. ఆఫ్టర్నూన్ టైంలో ఒక టెక్నీషియన్ కాల్ చేశారు వాళ్ళ పర్సన్. కాల్ చేసి, సార్ ఈరోజు సండే కదా, ఈరోజు సండే స్టోర్ ఉండదు, సో మీకు రూటర్ తీసుకొచ్చి పెట్టడం కుదరదు, రేపు పెడతాం అన్నారు. మరి యాక్ట్ వాళ్ళు సాటర్డే రోజు కాల్ చేసినప్పుడు పేమెంట్ చేసేక ముందు నేను క్లియర్గా అడిగాను వాళ్ళకి, సండే రోజు పెడతానంటే నేను తీసుకుంటాను, లేకపోతే నాకు వద్దు అని చెప్పాను. వాళ్ళు లేదు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా మేము సండే పెట్టేస్తాం అన్నారు. మరి ఈ పర్సన్ కాల్ చేసి ఇలా అన్నారు. సరే ఇలా అన్నారని చెప్పి నేను యాక్ట్ వాళ్ళకి కాల్ చేస్తే కస్టమర్ కేర్కి ఆ పర్సన్ ఏం మాట్లాడాడో తెలుసా? సార్ మీకు ఈరోజు అవుతుంది అనుకున్నాం కానీ అవ్వలేదు, సో రేపు చేస్తాం అన్నారు. ఎందుకు అవ్వలేదు అని అడిగితే ఒక పర్సన్ ఏమో స్టోర్ క్లోజ్ ఉందని అన్నారు. ఇంకో పర్సన్ కాల్ చేసి మేము ఆర్డర్ ఇచ్చాం సార్, స్టాక్ లేదు, స్టాక్ అయిపోయింది, వేరే వాళ్ళకి పెట్టేశారు అని చెప్పారు. అంటే కస్టమర్ కేర్లోనే ఒక మా ఒకళ్ళు ఒకలాగా ఒకళ్ళు ఒకలాగా చెప్తున్నారంటే ఎవరు మాట నమ్మాలి? ఇంకొక విషయం, కస్టమర్ కేర్కి నేను కాల్ చేసి ప్రాబ్లం ఇదండి అని చెప్పాను. సో నాకు ఈరోజు చేస్తే చేయండి, లేకపోతే నాకు అమౌంట్ రీఫండ్ ఇచ్చేసేయండి, వద్దు మీరు ఇచ్చిన టైంకి నాకు చేయనప్పుడు నాకెందుకు సర్వీసు అని అన్నాను. అంటే ఆ పర్సన్ ఏమన్నాడు సార్, మీరు ఎవరితో అయితే మాట్లాడారో కస్టమర్ కేర్ ఆ పర్సన్తో మాట్లాడుకోండి, నేనైతే రీఫండ్ రీఫండ్ ఇమ్మని ఇవ్వను, నెక్స్ట్ సర్వీస్ కూడా క్యా క్యాన్సిల్ చేయను, ఇలాగే ఉంటుంది, మీకు ఇష్టం ఉంటే చేసుకోండి, లేకపోతే లేదు, లేదు మీకు సర్వీస్ క్యాన్సిల్ చేయమంటే క్యాన్సిల్ చేస్తాం, బట్ అమౌంట్ రాదు. చూసారు ఎలా మాట్లాడారు? అంటే కస్టమర్ కేర్ నెంబర్కి కాల్ చేసినప్పుడు ఏ కస్టమర్ కేర్ పర్సన్ ఉంటాడో అదే పర్సన్ రోజు ఉంటాడా? మనం కాల్ లిఫ్ట్ చేసినప్పుడల్లా అదే పర్సన్ ఉంటారా? ఉండరు కదా. ఇది కరెక్ట్ కాదు కదా. సో నేను ఇదే మాట చెప్పాను వాళ్ళకి. చెప్తే వాళ్ళు లేదు మీకు ఎవరైతే మాట్లాడారో వాళ్ళతోనే మాట్లాడుకుని ఆ పర్సన్ ఈరోజు ఆఫీస్లో లేడు అంటే, ఆఫీస్లో ఉన్నారా లేదనేది మనకైతే తెలియదు కదా. అంటే కస్టమర్ కేర్ కాల్ చేసినప్పుడు వాళ్ళు రెస్పాన్సిబుల్ తీసుకోవాలి. ఏ పర్సన్ చెప్పినా అది యాక్ట్ వాళ్ళు చెప్పినట్టే కదా. ఇప్పుడు నేను అతను అడిగితే యాక్ట్ వాళ్ళు చెప్పిందే కదండి, మీరు యాక్ట్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం నేను వెళ్తున్నాను, మీరు ఇస్తారన్న టైంకి మీరు ఇవ్వనప్పుడు నాకెందుకు సర్వీస్ వద్దు అని అన్నాను. అన్నప్పుడు వాళ్ళు ఏం చేయాలి? At least they need to ask, I mean వాళ్ళు అట్లీస్ట్ అపాలజీ అడగాలి, సార్ ఆ పర్సన్ చెప్పింది కరెక్టే, బట్ నేను అపాలజీ చేస్తున్నాను వాళ్ళకి, వాళ్ళు చెప్పినట్టు అవ్వట్లేదు సార్, ఎందుకంటే ఇది ప్రాబ్లం ఉంది అని అన్నా బాగుంటుంది. మరి అతను ఏమంటున్నాడు, అతను మాట్లాడారంటున్నారు కదా, అతను చెప్పాడు అంటున్నారు కదా, అతనితోనే మాట్లాడుకోండి, అతను రేపు వస్తాడు అతను మాట్లాడుకోండి అంటే, ఈరోజు మరి నువ్వు చెప్పి ఇచ్చిన దాని ప్రకారం ఈరోజు అన్నప్పుడు ఈరోజు మాట్లాడాలి కదా మేము కూడా. Twenty four by seven available ఉంటుంది కదా మీ సర్వీసెస్. మరి యాక్ట్ దీని మీద ఏ విధంగా యాక్ట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అంటే యాక్ట్ చేసింది అయితే కరెక్ట్ కాదు నాకు తెలిసినంత వరకు. సో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ యాక్ట్ ఫైబర్ నెట్లో అసలు వాళ్ళు ఇస్తున్న లైవ్ ఛానల్స్ ఏంటి?
నిజంగా లైవ్ ఛానల్స్ ఏమైనా ఉంటున్నాయా? అది తెలుసుకోకుండా మీరు ప్యాకేజ్ తీసుకున్నారంటే పూర్తిగా మోసపోతారు. ఈ వీడియో దీనికోసం నేను ముఖ్యంగా చేస్తుంది. దానిలో అసలు ఏం ఛానల్స్ ఉంటాయి ఏంటనేది మీకు నేను ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. Not only A ACT friends, వేరే దేనిలో తీసుకున్నా మీరు ఒకటి క్రాస్ చెక్ చేసుకోండి. యాక్ట్లో ఇంటర్నెట్ అయితే స్పీడ్ బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. స్పీడ్ తగ్గడం ఎక్కువ ప్రాబ్లమ్స్ రావడం కూడా చాలా తక్కువ ఉంటుంది. నేను యాక్ట్ వాడుతున్నాను గత నాలుగు సంవత్సరాలుగా నేను వాడుతున్నాను. యాక్ట్ ఇంటర్నెట్లో అయితే ఎక్కువ ప్రాబ్లమ్స్ అయితే నాకేం రాలేదు. బట్ ఎంటర్టైన్మెంట్ ప్లాన్ తీసుకునే అనుకునే వాళ్ళకి మాత్రం ఈ వీడియో ఫ్రెండ్. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ ప్లాన్ తీసుకునేటప్పుడు దానిలో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇంత ఎంత ఎంత ఇసుగు తెప్పిస్తారు. సో మీరు ఎంటర్టైన్మెంట్ ప్లాన్ చేసుకునే ముందు ముందుగా డబ్బులు కట్టొద్దు. వాళ్ళు డబ్బులు కడితేనే ప్లాన్ ఇస్తారు కరెక్టే. మీరు క్లియర్గా అన్ని డీటెయిల్స్ తీసుకోండి, ఎప్పటి నుంచి ఎప్పుడు సర్వీస్ ఇస్తారనేది క్లారిటీగా చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు ఏం చెప్తారంటే ఫ్రెండ్స్, ఏదైనా సర్వీస్ ఉంటే వెయిట్, మీరు ఆర్డర్ చేసిన తర్వాత forty eight to seventy two hours, forty eight to seventy two hours ఎందుకు ఫ్రెండ్స్? ఈ రోజుల్లో ఈ రోజుల్లో వన్ డేలోనే అన్ని సర్వీసులు దొరుకుతున్నప్పుడు forty eight to seventy two hours ఎందుకు వెయిట్ చేయాలి మనం? దీనిలో ఉన్న పోనీ ఈ entertainment plan super entertainment plan కాదు ఫ్రెండ్స్. మిగతా జియోతో కానీ ఎయిర్టెల్తో పోల్చుకున్నా కూడా ఇంత సూపర్ ప్లాన్ అయితే కాదు అన్ని రోజులు వెయిట్ చేయడానికి. ఎందుకు ఈ రోజు ఎయిర్టెల్ నిన్న నేను ఎయిర్టెల్ డీటీహెచ్ నార్మల్గా కనుక్కుందామని వెళ్తే వాళ్ళు జస్ట్ చెక్ చేసినందుకే మధ్యాహ్నం కల్లా నేను డీటీహెచ్ బిగిస్తానని అన్నారు. బిగిస్తానని కాదు, కారణం మీకు నాకు ఊరినే జస్ట్ చెక్ చేద్దామని నేను పెడితే వాళ్ళ ఆర్డర్ ఐడి వచ్చింది నాకు. ఇమీడియట్గా పర్సన్ కూడా కాల్ చేశారు, సార్ ఎక్కడ చెప్పండి డీటీహెచ్ సార్ తీసుకొస్తానన్నారు నాతో. బట్ నేను యాక్టివ్ పెట్టుకున్నాను కాబట్టి వద్దని నేను చెక్ చేస్తున్నానని చెప్పాను. వాళ్ళు ఓకే అన్నారు. జస్ట్ టూ అవర్స్లో నాకు కాల్ బ్యాక్ వచ్చింది. టూ అవర్స్లో నాకు తీసుకొచ్చి ఇంటర్నెట్ కనెక్షన్ పెడతాను అన్నారు. సో అంటే ఎయిర్టెల్ నేను గొప్ప అని అంటలా, జియో కూడా గొప్ప అని అంటలా, బట్ మీకు మీ ఏరియాలో మీకు కావాల్సిన ముందు మీకు కావాల్సిన ప్రియారిటీస్ ఏ దేనిలో బాగున్నాయి, మీకు కావాల్సిన రిక్వైర్మెంట్ దేనిలో ఫుల్ఫిల్ అవుతున్నాయి అనేవన్నీ చెక్ చేసుకోండి. ఇంకోటి యాక్ట్లోకి వచ్చేపాటికి channels friends, Jio Telugu, E T V, Sun ఇవి తప్ప మీకు ఇంక ఏ ఛానల్స్ రావు ఫ్రెండ్స్. మిగతా అన్నీ వేస్ట్ ఛానల్స్ ఫ్రెండ్స్. న్యూస్ ఛానల్స్ అన్నీ ఫ్రీ ఛానల్సే, వీళ్ళు పే చేసి ఇచ్చే ఛానల్స్. ఇంకో విషయం తెలుసా, ఆఖరికి యానిమల్ ప్లాంట్స్, డిస్కవరీ ఛానల్స్ కూడా రావు. ఒక్క స్పోర్ట్స్ ఛానల్ అయితే లేదు ఫ్రెండ్స్, ఒక్క స్పోర్ట్స్ ఛానల్ లేదు, వేస్ట్. కనీసం ఒక ఇంగ్లీష్ మూవీస్ చూడడానికి ఇంగ్లీష్ ఛానల్స్ కూడా లేవు. మీకు ఏదైతే ఓటీటీ ఉన్నాయో Zee Telugu, Sun network, next E T V Win, ఇవి తప్ప ఇంకా వేరే ఓటీటీ ప్లాట్ఫామ్స్ కూడా ఏవి రావు. ఒక హాట్స్టార్ హాట్స్టార్ ఒకటి ఇస్తాడు, జియో హాట్స్టార్. ఇంకా దేనిలోనే మీకు ఏ ప్రా ఇంక ఏ ఛానల్స్ రావు ఫ్రెండ్స్. లైక్ ఛానల్ కావాలంటే మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. టీవీ ఓపెన్ చేసిన తర్వాత అతను ఇన్స్టాలేషన్కి వస్తాడు. వచ్చిన తర్వాత నేను అతను ఇన్స్టాల్ చేసేది మీకు వీడియో చేస్తాను. అండ్ లైక్ రూటర్ తీసుకొచ్చి పెడతా అన్నాడు. చూస్తాను, ఇంకెంతవరకు కూడా రాలేదు రూటర్. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే ఈరోజు మండే, ఎగ్జాక్ట్గా చెప్పాలంటే టైము ఒక్క నిమిషం ఫ్రెండ్స్. ఇప్పుడు ఎగ్ ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం చెప్పాలంటే ఫ్రెండ్స్ ట్వెల్వ్ ట్వంటీ అవుతుంది, ఇంతవరకు రాలేదు.
పర్సన్ ఇంతవరకు రాలేదు. నిన్న అలా ఏజెంట్ సర్వీస్ ఇంజనీర్ కూడా మాట్లాడాడు. మాట్లాడితే ఈవినింగ్ రమ్మన్నాను. బట్ అన్ఫార్చునేట్లీ నేను ఈవినింగ్ అవైలబుల్ ఉండక డే టైంలో నాకు కొంచెం ఇంట్లో ఉండ ఉండగలుగుతాను కాబట్టి వాళ్ళకి ఫోన్ చేసి early morning eight o'clock phone చేసి, బాబు నేను లెవెన్ థర్టీ వరకు ఉంటాను మీరు రండి అంటే, sir ten thirty eleven thirty మధ్యలో వచ్చేస్తాను అన్నాడు. ఇంతవరకు రాలేదు. ఇందాక లెవెన్ థర్టీ కాల్ చేస్తే నేను ఇప్పుడే స్టోర్కి వెళ్ళాను సార్, ఇంకా వన్ అవర్ పడుతుంది. అంటే వాళ్ళకి అవకాశం ఇవ్వడం ఆలస్యం, వాళ్ళకి ఒక టైం పంక్చువాలిటీ ఉండదు, డిసిప్లిన్ ఉండదు. ఫ్రెండ్స్ ఒప్పుకుంటాను ఒకసారి లేట్ అవుతుంది. ఆల్రెడీ నిన్న ఇవ్వాల్సిందే లేటు, ఇంక ఈ రోజు టైంకి రావాల్సింది కూడా లేటు, ఇంకెంత లేటు. ఇదే మనం పేమెంట్ కనుక ఫర్ ఎగ్జాంపుల్ డ్యూ డేట్ నిన్న ఉంది మనకి, ఈ రోజు పే చేస్తే వాడు పెనాల్టీ వేస్తాడు ఫ్రెండ్. నెక్స్ట్ డేకి పెనాల్టీ వేసేస్తాడు వాడు, ఖచ్చితంగా వేస్తాడు. వాడు ఆగుతాడా వన్ అవర్? ఇదే విధంగా మనం అంటే ఆగుతాడా? మరి అంటప్పుడు వాళ్ళు ఎందుకు, వాళ్ళ కోసం మనం ఎందుకు ఆగాలి? మనం ఊరిని ఏమి ఇవ్వట్లేదు కదా, డబ్బులు పే చేస్తున్నాం, ప్రతి రూపాయి పే చేస్తున్నాం. వాడు ఇచ్చే సర్వీస్కి ప్రతి దానికి రూపాయి పే చేసినప్పుడు వాడు పే చేయాలి. వాడు సర్వీస్ కూడా అలాగే ఉండాలి కదా. మనం పే చేస్తానికి టైం ఇచ్చినప్పుడు అంత టైం మరి ఆగుతారా? ఆగరు ఆగరు కదా. సో మీరు ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్ పూర్తిగా. ఇప్పుడు నేను ఇన్స్టాలేషన్కి వస్తున్నప్పుడు మీకు మళ్ళీ అది కూడా రికార్డ్ చేసి చూపిస్తాను. అలాగే లైవ్ ఛానల్స్ అన్నాడు కదా, ఏ లైవ్ ఛానల్స్ వస్తున్నాయో మీకు మొత్తం చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. దాన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకోండి. అండ్ స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్, ఈ వీడియోలో కనుక నిజంగా నేను చెప్పింది మీకు వాల్యుబుల్ వర్తబుల్ అనుకుంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మీలాగా చాలామంది పెట్టించుకోవాలనుకుని ఉంటారు ఇలాగా ఎంటర్టైన్మెంట్ ప్లాన్ కానీ లైక్ డిటిహెచ్ సర్వీసెస్ కానీ. సో నెక్స్ట్ ఈ వీడియో వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. వాళ్ళు పెట్టించుకునే ముందు దీనిలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకి కూడా తెలియాలి ఫ్రెండ్స్. దాన్ని బట్టి వాళ్ళు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉంటారని నేను వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియోని మీకు మీకు కుదిరినంత వరకు చాలామందికి షేర్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకోటి ఈ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఉంది అవ్వలేదు ఫ్రెండ్స్. చూస్తున్నారుగా, ఇదిగోండి వచ్చాడు పర్సన్ వచ్చి ఇదిగో రూటర్ కూడా కొత్తది ఇన్స్టాల్ చేసి వెళ్ళాడు, టీపీ లింక్ అని. ఓకేనా, ఇది డ్యూయల్ బ్యాండ్ సపోర్టెడ్ ఫ్రెండ్. ఇప్పుడు లైవ్ టీవీ చూస్తారా ఒకసారి, ఎంత బాగా వస్తుందో మీరు చూడండి. చేశాడు, జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది. ఓకేనా, ఏమడుతుందో చూడండి. వాళ్ళు చెప్పినవి ఏంటంటే ఈటీవీ విన్ వస్తుంది అన్నారు, Jio Hotstar, Sun Next, Scope T V, Zee five. చూస్తున్నారు కదా ఇక్కడ. ఇప్పుడు నేను for example Scope T V open చేసి చూపిస్తాను చూడండి. దీనిలో లైవ్ ఛానల్స్ వస్తాయి అన్నారు. ఓకేనా, లైవ్ టీవీ ఛానల్స్ ఏం వస్తున్నాయో మీరే చూడండి. ఇక్కడ ఏముంది, న్యూస్, ఎంటర్టైన్మెంట్, మ్యూజిక్, కిడ్స్, పిక్చర్లు, ఆల్. నేను ఆల్ సెలెక్ట్ చేశాను కదా. ఇప్పుడు ఇక్కడ ఆల్ లిస్ట్ వస్తుంది, టీవీ ఛానల్ లిస్టు చూడండి మీరు ఒకసారి చూడండి. చూస్తున్నారు కదా, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ list of channels E T V, E T V life, T V nine, V six, news channels ఇవన్నీ. ఓకేనా, నెక్స్ట్ ఇక్కడ జీ తెలుగు ఉంది.
Gemini Zee Telugu. ఒకసారి ఇది ఒక ఛానల్ ప్లే చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి మీరు ఏమంటుందో చూడండి. Subscribe to watch. వాళ్ళు కస్టమర్ కేర్ కాల్ చేశారు, టెక్నీషియన్ వచ్చారు, చూస్తే టైం పడుతుందంట. ఆల్రెడీ ఇచ్చిందే లేటు, ఇంకా దీని సబ్స్క్రైబ్కి ఇంకా నాకు రావట్లేదు, ఓపెన్ చేస్తే రావట్లేదు. కస్టమర్ కేర్ కాల్ చేస్తే టెక్నికల్ ఇష్యూ ఉందంటే టైం పడుతుంది. ఇంకెందుకు మరి ఛానల్స్ లిస్ట్ ఇవ్వడం మనకి, ఎందుకు ఏం చేసుకోవడానికి మనకి? చూడండి అసలు దీనిలో ఏం ఛానల్స్ ఉన్నాయో మీరు చూడండి క్లియర్గా. Zee Telugu channels, Bhakti channels, movies channel. Movies అంటే ఏ మూవీస్ అనుకుంటున్నారు? జెమినీ మూవీస్ అంటే సన్ నెట్వర్క్ ఇచ్చారు కాబట్టి సన్ నెట్వర్క్ ఛానల్ జెమినీకి సంబంధించి. జీ జీ తెలుగు ఉంది, జీ ఫైవ్ ఉంది కాబట్టి జీ సంబంధించింది. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఛానల్ చూపిస్తాను మీకు లిస్ట్లో. ఫ్రెండ్స్ కొంచెం స్పీడ్గానే స్క్రోల్ చేస్తున్నాను, ఎందుకంటే అన్ని ఛానల్స్ చూపించడానికి టైం అయిపోద్ది వీడియో లెంత్, సో అందుకని. దీనిలో ఏం ఉపయోగపడే ఉన్నాయో మీరే తెలుసుకోండి, నేను చెప్పానని కాదు కదా, మీరు చూస్తే మీకే అర్థమైంది నిజంగా మనకు ఉపయోగపడే ఉన్నాయి ఆ ఛానల్స్ అసలు అని. అంతే ఫ్రెండ్స్, ఛానల్స్ చూసారా? ఒక స్పోర్ట్స్ ఛానల్ అన్నా ఉందా కనీసం? ఒక స్టార్ స్పోర్ట్స్ ఏదో అయినా సరే ఒక స్పోర్ట్స్ ఛానల్ అయినా ఉందా? ఒక ఇంగ్లీష్ మూవీ ఛానల్స్ అయినా ఉన్నాయా? ఈటీవీ విన్ ఏదైతే వాళ్ళు ఇచ్చారో O T T, E T V Win, Zee Telugu, next Sun Network, ఈ మూడు తప్ప ఇంకా ఏమైనా ఉన్నాయా దీనిలో? మీరు చూసి చెప్పండి. మళ్ళీ ప్యాకేజ్ ఎంత? అన్ని ఛానల్స్ అన్ని సర్వీస్ వాళ్ళ కన్నా తీసుకునే ప్యాకేజ్ ఎక్కువ. దీనిలో ఏముంది చెప్పండి? మీరు గమనించారు లేదు, వీటిలో చాలా వరకు ఫ్రీ ఛానల్, అంటే మీరు ACT fibernet తీసుకోకుండా వచ్చే ఫ్రీ ఛానల్సే ఉన్నాయి చాలా వరకు. కావాలంటే చూడండి, ఇది నేను ఇంకా నా సబ్స్క్రిప్షన్ యాక్ట్ అవ్వలేదు, అయినా ఫ్రీగా వస్తాయి చూడండి. ఫ్రీ ఛానల్ ఇది,
About six rows from the front.
Free channels చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ హర్రర్ టీవీ అని ఒకటి ఉంది చూడండి, ఫ్రీ ఛానల్స్ ఇవన్నీ,
You're looking very pale.
ఇవన్నీ ఫ్రీ ఛానల్స్. చాలా వరకు ఇట్లా ఫ్రీ ఛానల్సే ఉన్నాయి ఫ్రెండ్స్. వాళ్ళు ఇవ్వకపోయినా సబ్స్క్రిప్షన్ అయిపోయినా ఫ్రీ ఛానల్స్ మనం చూడొచ్చు. ఇంకా వాళ్ళు ఇచ్చింది ఏముంది? ఓటీటీ. ఫోర్ ఓటీటీస్కి ఎంత పేమెంట్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? మిగతా వాళ్ళందరూ కూడా ఇస్తున్నారు కదా ఇదే ఓటీటీస్.
పోనీ ఇచ్చిన ఓటీటీస్ అన్నా మనం చూడడానికి ఇప్పుడు ఉందా అంటే లేదు. Subscription to watch. Customer care వాళ్ళు మాట్లాడితే, మీరు ఇప్పుడు కస్టమర్ కేర్తో మాట్లాడినా అతను ఏం చెప్తున్నాడు అని ఇంకా టూ అవర్స్ పట్టిద్ది అంట టైం. మరి ఆల్రెడీ ఇంకా మనకి ఆల్రెడీ నిన్న వెయిట్ చేసాము, రాలేదు. ఇవాళ ఇవాళ వెయిట్ చేస్తే నాకు మధ్యాహ్నం వన్ ఓ వన్ ఓ క్లాక్ వచ్చారు. వన్ ఓ క్లాక్ వచ్చి పెట్టిన తర్వాత కూడా ఇంకా టూ అవర్స్ వెయిట్ చేయాలంట. ఇంకేంటిది వీళ్ళు ఇచ్చే service? You don't have F T V sub scope subscription, internet service provider లేదు. ఇంకో విషయం చెప్పాలి ఫ్రెండ్స్, ఏంటంటే నేను ఇప్పుడు వాళ్ళతో మాట్లాడినప్పుడు అని చెప్తున్నారు మీకు ఇంకా మీకు టూ ఇంకా పేమెంట్ పెండింగ్ ఉందంట. వాళ్ళు చెప్పింది టూ థౌసండ్ త్రీ హండ్రెడ్, నేను పే చేశాను, ఇంకా పెండింగ్ ఎందుకు ఉందని అడిగితే మీకు కట్టాల్సిన టూ థౌసండ్ సిక్స్ హండ్రెడ్. నాకు చెప్పలేదు టూ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అని ఏం చెప్పలేదు. నాకు టూ థౌసండ్ త్రీ హండ్రెడ్ అన్నారు, నేను టూ థౌసండ్ త్రీ హండ్రెడ్ pay చేశాను. నేను ఎక్స్ట్రా ఎందుకు పే చేయాలి ఫ్రెండ్స్? నేను పే చేయనని చెప్పాను. ఎంత ఉందో మీరు ఎంత చెప్పారు అంతా నేను పే చేశాను, అదే ప్యాకేజ్కి మీరు ఇవ్వాలి. ఇవ్వలేనప్పుడు మీరు వద్దు అనుకున్న, మీరు ఎక్కువ పే చేయాలన్నప్పుడు మీరు ముందే చెప్పాలి. అప్పుడు నాకు ఇష్టం ఉంటే పే చేసాను, లేకపోతే లేదు. అర్థమైందా ఫ్రెండ్స్? చూసారుగా ఫ్రెండ్స్, ఛానల్స్ ఏమేమి ఉన్నాయో చూసారుగా. వీటిలో ఎన్ని ఫ్రీ ఛానల్స్ కనబడతాయి. దీనిలో ఛానల్స్ ఇవ్వడానికి three hundred channels, four hundred channels ఇవ్వండి. మనకి ఎన్ని యూస్ఫుల్ అవుతున్నాయి, నిజంగా యూస్ఫుల్ ఛానల్స్ ఎన్ని ఉన్నాయి ఛానల్స్. అందుకే ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు చూపించింది ఎందుకంటే మీరు చూసి తెలుసుకుంటారని. చాలామంది చెప్తున్నారు. నాకు తెలిసినంత వరకు అయితే యాక్ట్ అయితే ఎంటర్టైన్మెంట్ ప్లాన్కి మంచిది కాదని నా ఉద్దేశం ఫ్రెండ్స్. ఇది నా సజెషన్. మీరు లేదు నాకు ఎలా ఉన్నా పర్లేదు, నాకు ఇవే చాలు అనుకుంటే మీరు వెళ్ళొచ్చు. దీనికన్నా ఎయిర్టెల్ జియో అయితే బెటర్ అనిపిస్తుంది. బట్ స్పీడ్ కొంచెం డిఫరెంట్ తెచ్చుకోండి. ఎందుకంటే ఎయిర్టెల్ ఏమో సేమ్ ఇదే ప్లాన్లో ఫార్టీ ఎంబీపీఎస్ ఇస్తుంది, జియో వాడు అయితే థర్టీ ఎంబీపీఎస్ ఇస్తున్నాడు. బట్ మనకి ఓన్లీ ఛానల్స్కి వీటి కోసం అయితే ఇది బెటర్ అని నా ఉద్దేశం. లైక్ యూట్యూబ్ వీడియోస్ లాంటి వాళ్ళు అప్లోడ్ చేసుకునే వాళ్ళు అయితే కొంచెం స్పీడ్గా ఉన్నది తీసుకుంటే బెటర్. అంటే దీనిలో కూడా స్పీడ్ తక్కువ ఉంటే ప్రాబ్లం ఉందని అట్లా ఇంటర్నెట్ కోసం అయితే యాక్ట్ నార్మల్గా ఓకే, బట్ దానికోసం ఈ ప్లాన్ అవసరం లేదు. నార్మల్గా ఫైవ్ ఫిఫ్టీ నైన్ సంథింగ్ ఏదో ఉంది ప్లాను, అది కూడా ఫిఫ్టీ ఎంబీపీఎస్ స్పీడ్ ఉంటుంది, అది తీసుకోండి. ఎంటర్టైన్మెంట్ ప్లాన్స్ వాళ్ళు ఓన్లీ నెట్ కోసం అయితే అది తీసుకోండి. నెట్ కోసం యాక్ట్ని రికమెండ్ చేస్తాను నేను కూడా, ఎందుకంటే యాక్ట్ ఇంటర్నెట్ బాగానే ఉంటుంది, చాలా ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, ఇలాంటి ప్రాబ్లమ్స్ విసిగి తెప్పించరు, కంప్లైంట్స్ ఎక్కువ ఉండవు. వాళ్ళ కంప్లైంట్ వచ్చినా కూడా రిజాల్వ్ ఇమీడియట్గానే చేస్తారు. మినిమం వన్ డేలో ఇష్యూని క్లియర్ చేసి మనకి సర్వీస్ రెజ్యూమ్ చేస్తారు. బట్ స్పీడ్ కూడా బాగుంటుంది, అప్లోడ్ స్పీడ్ కానీ డౌన్లోడ్ స్పీడ్ కానీ రెండు బాగుంటుంది. ఇది నా కంప్లీట్ రివ్యూ ఫ్రెండ్స్ యాక్ట్ మీద. మీరు దీన్ని ఈ వీడియోని పూర్తిగా చూసి మీరు తీసుకోవాలా వద్దనేది నిర్ణయం తీసుకోవడానికి ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే please subscribe, like and share. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఇలాంటి ఈ వీడియోస్ని చాలామందికి షేర్ చేయండి. ఇలాంటి మళ్ళీ మంచి కంటెంట్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, bye. Hi bye.